Hello all, welcome back to Sowjitrix. ఈరోజు మరి కొత్త ప్లేస్తో మీ ముందుకైతే వచ్చేసాను. మన గోదావరి జిల్లాలో కోనసీమ తర్వాత అంతగా అందంగా ఉండే ప్లేసెస్ని అయితే మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అంతేకాకుండా one of the famous movie సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తీసిన లొకేషన్ కూడా మిమ్మల్ని అయితే తీసుకెళ్ళబోతున్నాను. అయితే ఈ లొకేషన్స్ ఎక్కడ అంటే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అనమాట. రేలంగి, అత్తిలి, Manchili ఇటు సైడ్ నేను ఈరోజు అయితే మీకు చూపించబోతున్నాను. అయితే మనం ఫస్ట్ రేలంగి గ్రామానికి అయితే వెళ్దాము. అక్కడ అక్కడే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు cinema locations అయితే తీసింది. అలాగే ఆ సినిమా డైరెక్టర్ అయిన శ్రీకాంత్ గారిది కూడా ఈ ఊరే. ఈ ఊర్లోనే చాలా వరకు లొకేషన్స్ అయితే చేసి అలా ఇక్కడ మొత్తం ఉండటం కుదరగా కొన్ని సెట్స్ అయితే హైదరాబాద్లో వేసి అక్కడ మిగతా షూటింగ్ అనేది కంప్లీట్ చేశారు. ఆ cinema shooting చేసిన హౌస్కి అయితే మిమ్మల్ని అయితే తీసుకెళ్ళబోతున్నాను. అలాగే ఈ ఊరు
ఈ ఊర్లోనే కాకుండా ఇటు గోదావరి డిస్ట్రిక్ట్స్లో ఎక్కువగా కాటన్ దొర విగ్రహాలు అనేది కన్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
అలాగే ఇప్పుడు మిమ్మల్ని ఒక లొకేషన్కి అయితే నేను తీసుకెళ్ళబోతున్నాను. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో స్టార్టింగ్లో రేలంగి మావయ్య పొద్దుటే నడుచుకుంటూ వచ్చిన లొకేషన్ అయితే ఇదే. మనకి మూవీలో కొంచెం విఎఫ్ఎక్స్ తీసి అలా చూపిస్తారు కాబట్టి వేరేలా కనిపించవచ్చు. అండ్ ఇక్కడే అలాగే ఇంటర్వెల్ ముందు మహేష్ బాబు గారు అలాగే వెంకటేష్ గారి మధ్య పూలకుండి తన్నిన సీన్ కూడా ఇక్కడే జరిగింది. అలాగే ఈ సాయిబాబా గుడి అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా ఇటు సైడ్ విజిట్ చేస్తే ఒకసారి అయితే ఈ లొకేషన్స్ అయితే కవర్ చేయండి, చాలా బాగుంటుంది చూడటానికి. అలాగే ఈవినింగ్ సన్సెట్ టైంలో మేమైతే విజిట్ చేసాము. లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్. అలాగే ఇక్కడ ఎక్కువగా పండిస్తారనమాట.
వరి, అరటికాయలు.
ఇదంతా ఊరి స్టార్టింగ్, ఎక్కువ పంట పొలాలు ఉంటాయి ఇటు సైడ్. అలాగే కోల్డ్ ఫారంలు కూడా బాగా ఉంటాయి అన్నమాట. మనకి గోదావరి జిల్లాలో ఎంత అందమైన ప్రదేశాలు ఉన్నాయా అనిపిస్తుంది చూసినప్పుడు. అలాగే ఇది వచ్చేసి రేలంగి స్టేషన్. రేలంగి స్టేషన్లో కూడా చాలా వరకు సీన్స్ అయితే కవర్ చేశారు. అయితే కొంచెం ముందుకెళ్తే స్టేషన్ వస్తుంది. ఇదైతే ట్రాక్ ట్రాక్ క్రాస్ చేసుకుంటూ మనం అయితే ఊర్లోకి అయితే వెళ్ళాలన్నమాట. అలాగే మేము ఇలా వెళ్తున్నప్పుడు ఇక్కడ సాయిబాబా ఊరేగింపు అయితే జరుగుతుంది. అక్కడైతే ఈ వేషధారణ అయితే చాలా బాగుంది చూడటానికి. కోలాటం వేస్తూ దేవుడి వేషధారణలో వెళ్ళొచ్చిన చాలా బాగుంది చూడటానికి. ఇదంతా ఊరేగింపు అనమాట. సాయిబాబాది ఆ రోజు ఊరేగిస్తున్నారు ఊరంతా.
మన సైడ్ ఎలా అయినా మన వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అటు గోదావరి జిల్లాలో దేవుని ఊరేగింపులు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అలాగే మనం వచ్చేసాము సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు షూటింగ్ తీసిన ఇంటికైతే. అంత లొ సినిమా అయితే ఇక్కడ తీయలేదు, కొన్ని లొకేషన్స్ అయితే ఇంట్లో తీశారు. అలాగే ఇంకా కొన్ని ఈ రేలంగి ఊర్లో కొన్ని కొన్ని హౌసెస్లో కొన్ని లొకేషన్స్ అనేవి కవర్ చేసి ఆ సెట్స్ని తీసుకెళ్ళి తర్వాత హైదరాబాద్లో వేసి మిగతా షూటింగ్ అనేది కంప్లీట్ చేశారంట. మొత్తం షూటింగ్ అయితే ఇక్కడ చేయలేదు, జస్ట్ కొన్ని సీన్స్ అయితే తీశారు. అందుకే మనకి స్టార్టింగ్ చూడంగానే ఇల్లు డిఫరెంట్, ఆ ఇల్లు డిఫరెంట్ ఉంది, ఈ ఇల్లు డిఫరెంట్ ఉంది అనిపిస్తుంది. అలాగే ఈ హౌస్ కూడా చాలా కొత్తది కాదంట, ఎప్పుడో పూర్వకాలం ఇల్లు అన్నమాట. అలా కలర్స్ వేసి అలా చాలా బాగుంది చూడటానికి అయితే హౌస్. ఒక్క సినిమా లొకేషన్స్కి మాత్రమే ఈ హౌస్ని ఇస్తారంట, ఎవరు రెంట్కి కానీ ఇంట్లో ఉండటం కానీ ఉండరంట ఈ హౌస్లో. అయితే మేము ఒకసారి వెళ్ళాము, అయితే హౌస్ కీస్ వేసి ఉన్నాయి. మేము అడిగితే అక్కడ తాతగారు ఉన్నారు, సెక్యూరిటీ వాళ్ళు, కొంచెం చూపిస్తారా అంటే లోపలికి తీసుకెళ్ళి మరీ చూపించారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. ఎంతైనా గోదావరి వాళ్ళకి అభిమానం ఎక్కువ కదా.
ఆహా! అటేపు నుంచి ఉందండి ఎంట్రన్స్.
ఇటు సైడ్ అంతా పెంకుటిల్లు, మండువా ఇల్లులు ఎక్కువగా ఉంటాయి కదా ఇటు సైడ్, అలాంటి మండువా ఇల్లే ఇది కూడా.
ఆహా! చేస్తారండి ఇల్లు? ఆహా!
కానీ లోపలికి వెళ్తానికి అయితే ఎలో లేదు, కీ వేసుకున్నారు. అందుకని బ్యాక్ సైడ్ నుంచి అయితే మమ్మల్ని తీసుకెళ్ళి చూపించారనమాట. ఇలా బ్యాక్ సైడ్ కూడా కొన్ని సీన్స్ అనేవి తీశారంట ఈ హౌస్లో. ఈ తాతగారు అయితే మనల్ని ఇప్పుడు ఇంట్లోకి అయితే తీసుకెళ్ళి చూపించిపోతున్నారు.
రావచ్చండి?
నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఇదా? ఓకే. ఇటు సైడ్ అండి.
హౌస్ అయితే చాలా కాలం పాతకాలం నాటి ఇల్లు అనమాట మొత్తం.
ఆహా!
ఈ బ్యాక్ సైడ్ కొన్ని సీన్స్ అయితే తీశారంట.
ఆ!
ఒక్క సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టే కాదు, చాలా Movie locations అయితే ఇక్కడ తీశారని చెప్తున్నారు.
ఆ!
చెట్టు నరికేశారు మొత్తం.
నరికేసారా? ఓకే.
ఇవన్నీ ఇవన్నీ బాగు చేశారు మొన్న.
ఆహా!
మొన్న ఇవన్నీ బాగు చేశారు.
ఆహా!
ఇవన్నీ పూల చెట్లే.
ఆ! అదే అండి.
మొన్న ఇవన్నీ నరికేసారు, ఇవన్నీ బాగు చేశారు.
ఆ!
అటు నుంచి పెట్టినట్టున్నారు కదా! అప్పుడు అటు నుంచి తీసారండి షూటింగ్, ఇటేనా ఈ ఎదరైపు నుంచేనా షూటింగ్?
ఎదరేసి
చాలా ప్రశాంతంగా ఉంది హౌస్ అయితే,
ఎదరేపు నుంచే ఇటు వెనకాల కొన్ని సీన్స్
వెనకాల కూడా తీశారు
చాలా బాగుంది చూడటానికి.
అట్లా.
తాతగారు ఇంకా చెప్తున్నా ఉన్నారు ఈ హౌస్
అలా పైకి.
హ్మ్.
గురించి, అలాగే వాళ్ళు అక్కడ స్టే చేశారు ఇవన్నీ అడుగుతుంటే చెప్తున్నారు.
చాలా రోజులు ఉన్నట్టున్నారు కదండీ ఇక్కడ? చాలా రోజులు ఉన్నారు కదా!
చాలా రోజులు ఉన్నారు.
ఇదే ఈ తాతగారికి అయితే చాలా thanks చెప్పాలి, భలే చూపించారు దగ్గరుండి మొత్తం చూపిస్తారండి అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయ్యి నెక్స్ట్ లొకేషన్ మంచిలీకి అయితే వెళ్ళబోతున్నాము. ఇది Manchili ఈ రైల్వే స్టేషన్ ముందు ఇది ట్రాక్ అనమాట. అండ్ Manchili ఎందుకు వెళ్తున్నాము అని అంటే మనకి ఆత్రేయపురంలో పూతరేకులు ఎంత ఫేమస్, ఈ మంచిలిలో ఈ భగవాన్ పూతరేకులు కూడా అంతే ఫేమస్. ఇక్కడ లేని పూతరేకులు లేవు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు అన్ని రకాల పూతరేకులు ఉన్నాయి. చాలా బాగుంటుంది, ఒకసారి అటు వెళ్తే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి Penumantra అనమాట. అండ్ ఇక్కడ చూస్తే ప్రతి సందులో ఒక్కొక్క టెంపుల్ అయితే కంపల్సరీ ఉంటుంది, అన్ని దేవుళ్ళు కలగలిపి ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ పెనుమంట్రలో one of the famous temple Kanakadurga temple అయితే మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను.
ఈ అమ్మవారి టెంపుల్లో స్పెషాలిటీ ఏంటంటే మనం నవరాత్రులప్పుడు అమ్మవారికి ఏ ఏ వేషధారణ వేస్తారో అన్ని వేషధారణలతో ఇక్కడ శిల్పాలను చెక్కి పెట్టారు. చాలా బాగుంది చూడటానికైతే. అవుట్ సైడ్ మొత్తం ఇలా ప్రతి అమ్మవారు ఉంటారనమాట. మీరే చూసేయండి ఎంత అందంగా ఉందో అసలు. సంతాన లక్ష్మి, సరస్వతీదేవి, అన్నపూర్ణాదేవి, కాళికమ్మవారు. ఇది ఈ గుడి బయట అన్నమాట. ఇక్కడ చూస్తే చూసారా ఎంత బాగుందో ఈ విగ్రహం. అలాగే ఇది టెంపుల్ మేము ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాము కాబట్టి టెంపుల్ క్లోజ్ చేసి ఉంది. సో బయట నుంచి దండం పెట్టుకున్నాం అనమాట. ఇది టెంపుల్ లోపల టెంపుల్ యొక్క వ్యూ. అసలు ఈ మధ్యకాలంలో ఇటు గోదావరి డిస్ట్రిక్ట్లో చూస్తే అసలు టెంపుల్స్ అన్నీ చాలా బాగా డెవలప్ చేశారు. ఆర్కిటెక్చర్ కానీ చాలా బాగుంది. మనకి టెంపుల్ బయట సైడే కాకుండా ఇక్కడ లోపల గుడి ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా అమ్మవారు ఏ వేషధారణలు ఉన్నారో ఆ వేషధారణలు అన్నీ చూపించి ఇలాగ పులితో చాలా బాగుంది. అలాగే గుడి పైన గోపురం పైన కూడా అమ్మవారితో ఉందన్నమాట, సరస్వతి అమ్మవారు అట్లా.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్తో షేర్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఈ గోదావరి డిస్ట్రిక్ట్లో ప్రత్యేకత ఏంటంటే ప్రతి
ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతి ఊర్లో ఉంటుంది.
వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ప్రతి మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.